ప్రభునందు ప్రియులైన మీ అందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క శ్రేష్టమైన ఉన్నతమైన నామమున శుభములు వందనములు తెలియజేస్తున్నానండి. ఈ సమయంలో ఒక చక్కని విషయాన్ని మీ ముందుకు తీసుకురావటానికి ఆశపడుతున్నాను. ప్రభువు పనిలో ఉన్నటువంటి ప్రియ తమ్ముడు ప్రసన్న కుమార్ నా జత పనివాడు. అదేవిధముగా క్రైస్ట్ చర్చ్ Rajahmundry నందు, నరసరావుపేట నందు పరిచర్య జరిగిస్తున్నటువంటి ఈ తమ్ముడు పరిచర్యలో భాగంగా తన యొక్క రచనతో ఒక మొదటి పాటను రచించటం జరిగింది. ఒక నూతన గీతాన్ని మీ ముందుకు తీసుకురావటానికి తన పరిచర్య సహాయముతో తను ఎంతగానో ఆశపడుతున్నాడు. పరమును విడచి నాకై ఇలకు వచ్చిన యేసుక్రీస్తు ప్రభులవారు అంటూ ఒక చక్కని పాటను రాయటం జరిగింది. ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క త్యాగాన్ని గుర్తు చేసి మనందరి కోసం ఆయన వచ్చారని, ఆయన ఇచ్చినటువంటి రక్షణ, ఆ భాగ్యం ఎంతో గొప్పదని తెలియపరిచేటువంటి ఆ పాటను మీ ముందుకు తీసుకురావటానికి ప్రియ తమ్ముడు ఎంతగానో కష్టపడడం జరిగింది. తమ్ముడే రచించాడు. అదేవిధముగా దీనికి సంగీతం అందించింది జోసెఫ్ రాజు గారు. అంతేకాకుండా ఈ పాటను మధురమైన గానంతో ఆలపించింది బ్రదర్ పి రాజు గారు. ప్రియ తమ్ముడు, మరో తమ్ముడు మరియేసు బ్రదర్ కూడా ఈ పాటకు ఎడిటింగ్ విషయంలో సహకరించారు. ఈ పాట అనేక మంది ఆత్మలను రక్షించే విధంగా ఉంటుందని ఆశపడుతున్నాను. నేను కూడా విన్నాను. చక్కని పదజాలం, చక్కని ట్యూన్, చక్కని పదాల యొక్క కూర్పు, అన్ని రకాలుగా దేవుని యొక్క మనసును తెలిపే పాటగా ఈ పాట ఉంది అని నేను ఎంతగానో భావిస్తున్నాను. ఈ పాట అనేక మంది ఆత్మలను రక్షించే విధంగా, అనేక మంది ఆత్మీయ జీవితాలను పురికొల్పే విధంగా, దేవుని ప్రేమను అర్థం చేయించే విధంగా ఈ పాట ఉపయోగపడాలని, దేవుడు ఈ పాటను అభివృద్ధిపరిచి అనేక మందికి సహకరించేలా చేయాలని నేను మనసారా తమ్ముడి గురించి, ఈ పాట గురించి ప్రార్థిస్తున్నాను. దేవుడు తమ్ముడిని, తమ్ముడి యొక్క పరిచర్యను, అదేవిధంగా తమ్ముడి పరిచర్యలో భాగంగా వస్తున్నటువంటి ఈ యొక్క పాట పరమును విడిచి అనేటువంటి ఈ పాటను దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ పాట ఫిబ్రవరి నెల 27వ తారీఖు సాయంత్రం 6 గంటలకి ప్రసన్న సిఓసి అనేటువంటి యూట్యూబ్ ఛానల్ నందు రిలీజ్ చేయటానికి సిద్ధముగా ఉన్నది. వన్స్ ఇది రిలీజ్ అయిన తర్వాత మీరు కూడా మీ వంతు దేవుని పనిలో సహకారులుగా అనేక మందికి షేర్ చేస్తారని భావిస్తూ కోరుకుంటూ మీ సహోదరుడు. అందరికీ వందనములు.